సరే, ఇప్పుడు అండర్ గ్రౌండ్లో ఉన్న డ్రైనేజ్ వాటర్ కూడా పది లోతున్నది, దాని కలవదు.
శివజన
కానీ స్వామి వాటర్ అయితే వర్షం లేదు, వర్షం అయితే పైనుంచి కదా వచ్చేది. అది అది అక్కడే ఉందా?
అవి కూడా ట్యాంకులకి ఇది ఇది బ్లాక్ కావాలంటే ఈ నెంబర్లో పైప్ లైన్
కార్నెట్ తెమ్మని చెప్పండి ఇక్కడ కోసం.
రాష్ట్ర
నేను అనేది వర్షం నీళ్ళకు ఐదు ఫీట్ల పెద్ద డ్రైనేజ్ కదా, అందుకు వదిలిపెట్టదా?
అంటే ఇక్కడ హోల్ పెట్టారు సార్, అందులోకి వెళ్తాను.
మరి
హోల్ పెట్టి అటు నుంచి వాటర్ వదిలేరు అనుకో, మళ్ళీ రిటర్న్ వస్తుంది.
ఎందుకు వాటర్
ఆ డ్రైనేజ్ వదిలేరు అనుకో, సార్, చెట్ల వాటర్ వదిలేరు. ఇది రిటర్న్ ఉంటాయి. ఇక్కడ హోల్ ఉన్నట్టు
ఏంది
పైప్ ఇది అవుట్లెట్ బాల్.
ట్యాంకు? ఇదేం ట్యాంకు?
మనం అక్కడ పెట్టుకోవడానికి ఆడికి
పైప్ లైన్ సార్, ఇది పైప్ లైన్ సార్. ఇప్పుడు వెళ్ళిన డ్రైనేజీ లైన్ ఇదేనండి, పెద్ద లైన్ అండి.
ఆపింది ఇప్పుడు ఇదే పైప్ కింద కట్ట కింద ఆపింది ఇదే పైప్. ఇది సాల్వ్ అయితే అంత ప్రాబ్లం ఉండదు, మెల్ల మెల్లగా నువ్వు ఇక్కడ ముందు ఒక కట్ట తీసి
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. స్కిప్ అయితే.
అంతా డ్రైన్ వాటరా?
మొత్తం డ్రైన్ లైన్ ఇప్పుడు వేసింది సార్. ఇప్పుడు ఇప్పుడు ఆగిపోయింది అనుకుంటున్నాం కదా సార్ అక్కడ.
ఈసారి ఓపెన్ చేయలేదు సార్.
ఏం లేదు, ఇప్పుడు ఈ ఇష్యూ నేను ఈ కాలనీకి వచ్చిన, అప్పుడు ఎలక్షన్లో రాకపోతుంది, ఇప్పుడు వచ్చిన.
ఉమామహేశ్వర ఉమామహేశ్వర.
ఇక నా ఇంట్రెస్ట్ అంతా ఇటే కదా, గుడిసెలు పేదలు నాకు ఇంట్రెస్ట్ సబ్జెక్ట్ కాబట్టి దీని శాశ్వత పరిష్కారానికి ఉన్న హర్డిల్స్ ఏంటో నాకు ఒక నాలుగైదు పాయింట్లు చెప్పు ఒకటి. రెండవది, దీని క్రక్స్ ఆఫ్ the issue, దీని క్రక్స్ ఆఫ్ the issue ఎక్కడుంది, ఎవరితో మాట్లాడి. రెండు. మూడు, దీనికి అప్పుడు ఫార్టీ సెవెన్ క్రోర్స్ ఏదో ఈ మోడర్నైజేషన్ ఆఫ్ ట్యాంక్స్ కింద వచ్చింది కదా, బ్యూటిఫికేషన్ ఆఫ్ ట్యాంక్స్ కింద ఎంత ఎక్స్పెండిచర్ ఇంకా అయింది, ఎంత మిగిలింది నీకు ఏమైనా ఐడియా ఉంది కదా నీకు మొత్తం? వాక్ సాగర్ అవును.
అంటే ఓపెన్ నాలా are closed pipe line నాలా? పైప్ లైన్ వాళ్ళకేం అభ్యంతరం, కిందకి పోతూనే ఉంటుందా పెద్ద డయా వేస్తే? నీ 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 ఇంటికి కరెంట్ ఎట్లా వస్తుందో అడగలేదా మరి మీరు? అరే నీ ఇంటికి కరెంట్ ఎట్లా వస్తుంది బిడ్డ, మరి నీ నీళ్ళు ఎటు పోతాయి బిడ్డ, నీ డ్రైనేజ్ ఎటు పోతుంది బిడ్డ అని అడగవా? ఉంటుందా? ఏ అరే వా ఎట్లా మాట్లాడుతున్నారని నాకు అర్థం కాదు. వాని డ్రైనేజ్ ఎటు పోతుంది, ఇంకో ఇంకో లైన్కి పోదా? వాని కరెంట్ ఇంకో వాడు మీదకెళ్ళి విమానంకి వస్తాడా వాడు? అరే అట్లెట్లా? నాలుగు ఇష్యూస్ వచ్చే వాళ్ళకు బిడ్డ నువ్వు నీ ఇంటికి వస్తాను, నీ రోడ్ ఎక్కడి నుంచి వచ్చింది, నీ గెలికే కరెంటు బల్బు ఎక్కడి నుంచి వచ్చింది బిడ్డ, నువ్వు నువ్వు విసర్జిస్తున్నటువంటి ఈ మలమూత్రాలు ఎక్కడ పోతున్నాయి బిడ్డ, నువ్వు గట్టెట్లా మాట్లాడుతావు? అండర్గ్రౌండ్ నీకు డిస్టర్బ్ కాని పద్ధతిలో క్లోజ్ చేసుకోమని చెప్పు. వాడు మాట్లాడు. గట్టే మూర్ఖులు ఉంటారు అక్కడక్కడ. బుల్డోజ్ చేయాలి, మీకు సీరియస్గా ఉండాలి, ఉంటే అవుతుంది. నేను తమాషా చేస్తున్నా అన్నట్టు ఉండాలి. మీరు ఎక్కడెక్కడికైతే ఇప్పుడు ఆల్రెడీ ఆక్యుపైడ్ ఉన్నాయో, అంటే ఎఫ్టీఎల్ అనగానే నీ గవర్నమెంటే కాదు కదా, ఎఫ్టీఎల్లో ప్రైవేట్ భూములు ఉంటాయి, చాలా కాస్ట్లీ భూములు ఉంటాయి. ఇప్పుడు వ్యవసాయం చేస్తలేరు, ఇలా పారకం లేదు. మీరు ఇంకా పాత పద్ధతులనే ఈ చెరువు ఎఫ్టీఎల్ ఎవరు చెప్పింది మీకు? అవుతుందా ఇప్పుడు? సాధ్యమవుతుందా? ఒక ఎకరం భూమి లేదు దీని కింద పారేది. పారే లేనప్పుడు నువ్వు మంచిగా దీన్ని ఈ గుర్రపు డెక్క, ఈ మొత్తం డ్రైనేజీకి నిలయం, ఈ దోమలు ఈగలు శాపమా? ఈ చెరువు చెరువు పక్క పండు ఉంటే సంతోషపట్టాలి ఇంతకుముందు. ఈ చెరువు పక్క పండు ఉంటే మనం ఐదు నిమిషాలకే ముక్కు మూసుకొని పోతున్నాం కదా. అందుకనే మీరు దీనికి ఒక పరిష్కారం, దీనికి ఒక పరిష్కారంగా ఎంత ఎక్స్పెండిచర్ అయింది ఇంకా నలభై కోట్లలో? చలో నువ్వు అర్జెంటుగా దీనికి ఇది ఈ మొత్తం ఈ చెరువు కట్ట మొత్తం మళ్ళీ పూర్తి స్థాయిలో బండేసి మంచిగా రోడ్ వేసుకొని దీన్ని మోడర్నైజ్ చేద్దాం. దాయిగా పది ఫీట్లు కాదు ముప్పై ఫీట్లు డెప్త్ కొట్టుకో, ఎవరు అడుగుతాడు మిమ్మల్ని? కానీ ఇప్పుడు నీ ఈ చెరువులన్నీ కూడా వ్యవసాయాన్ని నీళ్ళు ఇచ్చిన పక్క పెట్టు, ఇప్పుడు దుర్గంధపూరితంగా మారిపోయినాయి, ఈగలకు దోమలకు మురికి కూపంగా మారిపోయినాయి, భూగర్భ జలాలన్నీ కూడా పొల్యూట్ అయిపోతున్నాయి. అసలు సాయంత్రం కాగానే ఆ వాసన భరించలేకపోతున్నారు. అంటే ఏ చెరువు తల్లులకు ఉపయోగపడుతుందో ఆ చెరువు ఇలా శాపంగా మారిపోయిందా బాబు, దీని మీద రివ్యూ చేయమని చెప్పిన నేను. ఇప్పుడు మీరు అంతటా అదే ప్రాబ్లం ఉన్నది. నాకు ఇక అర్థమైపోయింది దీనికి, ఇంకా వచ్చినాగానే అర్థమైపోయింది.
సరే, ఇది ఇప్పుడు ఇది పంచిన భూములు ఎఫ్టీఎల్లో ఉన్నప్పటికీ కూడా ఇది ప్రైవేట్ భూములా గవర్నమెంట్ భూములా?
తను తరుణ్ అది అన్న
ఆరు వందల ముప్పై. సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తా, నేను బయట ఉన్నా. ఇప్పుడు ఈ ఈ ఎఫ్టీఎల్ ఈ డ్రామా అంతా జరుగుతుంది కదా, దాని మీద ఒక నోట్ తయారు చేస్తాను.
మీటింగ్ ఇక మనం మమ్.
నేను మాట మాట్లాడుతా, గంట తర్వాత మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను.